మరి నన్ను ఆహ్వానించి ప్రభు పనిలో నన్ను భాగస్థునిగా చేసినటువంటి ప్రియులు, ఇక్కడ పరిచర్య చేస్తున్నటువంటి సేవకులు రక్షణ దుర్గారావు గారికి, అలాగే సహోదరి లక్ష్మి గారికి, వారి కుటుంబానికి క్రీస్తునామములో నా వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే చేరువచ్చినటువంటి ప్రియులు, అలాగే స్థానిక సంఘ సహోదరి సహోదరులందరికీ కూడా క్రీస్తునామంలో వందనాలు తెలియజేస్తున్నాను. మరి వేదిక మీద ఉన్న సేవకులు శ్రీధర్ అన్న గారికి, ప్రియులందరికీ కూడా క్రీస్తునామంలో వందనాలు తెలియజేస్తున్నాను. ఈ మీటింగ్ కొరకు ఒక మీకు ఒక టైటిల్ ఇవ్వడం జరిగింది. అదేంటనంటే, మనుషులను దైవములుగా దైవముగా మార్చడానికి మనిషిగా వచ్చినటువంటి దైవ దేవ దైవం. అంటే మనుషుల్లో మనుషుల్లో మనుషు మానవత్వం కూడా కనబడనటువంటి దినాలలోకి మనం వచ్చాం. అలాంటి దుర్దినాల్లో మనం ఉన్నాం సమాజంలో. అయితే యేసు ప్రభు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చారు అన్నదే లోకంలో ఉన్న వాళ్ళందరికీ ప్రశ్న. కాబట్టి యేసు ప్రభు వారి గురించి లోకంలో రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి. ఆయన ఏదో క్రైస్తవ మతాన్ని స్థాపించడానికి వచ్చాడని, రెండు వేల సంవత్సరాల క్రితం వచ్చాడని, ఆ బైబిల్ అలాంటిదని ఇలాంటిదని, మొన్నటిదని నేటిదని, విదేశీ మతమని ఇలా రకరకాలుగా అంటున్నారు. కానీ అవన్నీ కూడా మనుషుల ఊహలే. కానీ ఈరోజు ప్రపంచమంతా యేసు ప్రభువుని నమ్ముకుని ప్రపంచమంతా కూడా క్రిస్మస్ ఆరాధన జరుగుతుంది అని అంటే దానికి కారణం ఏంటనుకుంటున్నారు? దానికి కారణం దైవ దేవుడే. ఈ సృష్టిని ఎవరైతే కలగజేశారో ఆ దేవుడే మరి మనల్ని రక్షించేవాడై ఉన్నాడు, రక్షకుడై ఉన్నాడు, మనలోని పాపాన్ని తీసివేసేటువంటి వాడై ఉన్నాడు. మనలో మానవత్వాన్ని కాదు, దైవత్వాన్ని, తన యొక్క స్వరూపాన్ని, తన లక్షణాన్ని మనలో నింపేటువంటి వాడై ఉన్నాడు. ఆయన మనకు మేలు చేసేటువంటి వాడై ఉన్నాడు, మనల్ని ఆశీర్వదించేటువంటి వాడై ఉన్నాడు, మనలను మన కుటుంబాలను కూడా బలపరిచేవాడై ఉన్నాడు, కాపాడేవాడై ఉన్నాడు అని ఆ ఆ సత్యాన్ని ఎవరికి వాళ్ళే అనుభవపూర్వకంగా ఎరిగారు. ఎరిగారు కాబట్టే ఆయన వారి జీవితాల్లో కార్యాలు చేశాడు. కాబట్టి ఈరోజు మందిరాల్లో జనం ఉన్నారు. ఊరకనే ఎవరో రారు. ఒకవేళ ప్రచారం చేసేస్తే పెరిగిపోయే మతం అయితే దాన్ని ప్రచారం చేయకుండా ఆపేయచ్చు. కానీ మరొక అద్భుతమైన విషయం ఏంటంటే, యేసు ప్రభు గురించి మీరు చెప్పొద్దు అన్నారనుకోండి, అది వాళ్ళతోటి ఆగిపోదు, మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఇంకా పెరిగిపోద్ది అనమాట.
ఏంటండి, ఇప్పుడు మీరు ఈ నామంలో మీరు ప్రకటించకూడదు, మీరు మాట్లాడకూడదని ఆ దినాల్లో పేతురు ఆ యోహానులు అనేటువంటి వారిని ఏం చేశారు? చెరసాల్లో వేశారు. చెరసాల్లో వేస్తే ఆగిపోయిందా సువార్త? ఆగలేదు. సంఘమేమో ప్రార్థన చేస్తుంది, చెరసాల గేట్లు తొలగిపోయినాయి. వాళ్ళు వచ్చారు. ఇప్పుడు మళ్ళా తెల్లారి మళ్ళీ వాళ్ళు వీధుల్లోకి వెళ్ళి ప్రకటిస్తున్నారు. అప్పుడు అన్నారు, మేము ప్రకటించకుండా ఉండలేము, మేము మనుషుల మాట వినాలా దేవుని మాట వినాలా? కాబట్టి యేసుక్రీస్తు నామములోనే రక్షణ ఉంది. మరి ఏ నామమున ఆకాశము కింద మనుషుల్లో ఇవ్వబడిన మరి ఏ నామమున రక్షణ లేదు అని చెప్పేసి మేము దేవుని మాటే వింటాము. ఎందుకంటే మాకు ఊపిరిచ్చింది, జీవం ఇచ్చింది, మాకు బ్రతుకునిచ్చింది, మనల్ని పుట్టించింది, సృష్టిని అంతా చేసింది, రక్షించేవాడు ఆయనే. కాబట్టి మేము ఆయన మాట చెప్పకుండా ఉండలేము. మేము చచ్చిపోయినా చచ్చిపోతాం కానీ మేము యేసు ప్రభువుని ప్రకటించకుండా ఉండము అని చెప్పి సాక్ష్యం ఇచ్చారు. కాబట్టి ఎవరైనా ఆపాలని ప్రయత్నం చేస్తే వాళ్ళు అసలు క్రైస్తవుల జోలికి రాకుండా ఉంటే మంచిది, అదే ఆగిపోద్ది. కానీ క్రైస్తవులు అనేవాళ్ళు వాళ్ళకి జోలికి వచ్చారనుకోండి, అది ఇంకా ఉధృతం అయిపోతుంది. అందుకనే ఒక బైబిల్కి ఉన్న ఒక ఒక విశిష్టత ఏంటంటే, ఒకనాడు ఒక వ్యక్తి అసలు ప్రపంచం లోకంలో అసలు బైబిల్ లేకుండా చేయాలనుకున్నాడు. ఒక వ్యక్తి, ఒక ధనవంతుడు బైబిల్ లేకుండా చేయాలనుకున్నాడు. కానీ అతనే కొన్ని రోజులు కనుమరుగైపోతే అతనిది పెద్ద భవనం అనమాట. ఆ భవనంలోనే బైబిల్ ప్రింటింగ్ మిషన్ పెట్టారనమాట, ప్రెస్ పెట్టారనమాట. అర్థమైంది మీకు? ఏమర్థమైందా? అసలు బైబిల్ కనపడకుండా చేయాలనుకున్న వాడి ఇల్లులో ఏమో ఏమవుతున్నాయి? లక్షలాది బైబిళ్ళు, కోట్లాది బైబిళ్ళు ప్రపంచవ్యాప్తంగా వెళ్ళిపోయినాయి అదే ఇంట్లో ప్రింటింగ్ అయ్యి. అందుకనే ఒకనాడు నెహ్రూ గారు కూడా అన్నారంట, బాబు క్రైస్తవులు నిద్రపోతున్న సింహాలు, వారిని లేపొద్దు, లేపితే ఏమవుద్ది, ప్రమాదం. అందుకని వాళ్ళు జోలికి వెళ్ళకపోతే వాళ్ళు అలా ఉంటారు, బాగుంటారు, వాళ్ళ వల్ల మన కీడేమీ జరగదు, మన కొరకు ప్రార్థన చేస్తారు, అందరు క్షేమాన్ని కోరతారు, వాళ్ళు ఎవరికి కీడు చేసేవాళ్ళు కాదు. ప్రభువు కుడి చెంప మీద కొడితే ఎడమ చెంప కూడా చూపించమని చెప్పాడు, అంతేగాని తిరిగి కొట్టమని చెప్పలేదు. అందుకని క్రైస్తవుడు అనేవాడు అసలు కీడు చేసేవాడు కాదు. యాక్చువల్గా కీడు చేస్తున్నాడంటే అసలు క్రైస్తవుడే కాదు అని గుర్తుపెట్టుకోండి. ఇది గుర్తుపెట్టుకుంటూ వినండి. ఇప్పుడు మనుషుల్లో దైవత్వం కరువైంది. ఏం లేదండి, మనుషుల్లో దైవత్వం లేదు. చివరికి మానవత్వం కూడా హరించుకుపోతుంది. అందుకనే మాత మానవతావాదం అనేటువంటి ఒక వాదం వచ్చింది. దాన్ని హేతువాదం అంటారు. హేతువాదము కాలక్రమంలో మానవతావాదం అంటే ఏంటి? ఈ సృష్టి కలగడానికి, ఈ సృష్టి వెనకాల దేవుడు లేడు, దెయ్యం లేదు, అంతా సైన్సే.
మనిషే మనుషులే ఆ బుద్ధజీవులు, మనుషులకే జ్ఞానం ఉంది కాబట్టి ఆ మనిషికి మనిషిని బాధ పెట్టకూడదు, మనుషులు మనుషులతో చక్కగా ఉండాలి అని చెప్పి ఆ మానవతా వాదం అనేటువంటి ఒక వాదాన్ని తీసుకొచ్చారనమాట. అయితే ప్రియులారా, ఒక మాట గుర్తుపెట్టుకోండి, దేవుడు ఎందుకు అలాంటి పరిస్థితులు వచ్చాయంటే దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు, దేవుణ్ణి ఎరిగిన వాళ్ళు దేవుణ్ణి ఎరిగినట్లుగా బ్రతకట్లేదు కాబట్టి అలాంటి వాదం వచ్చింది. మనుషుల్లో దైవత్వం తేవడానికి మనిషిగా మనుష్యుడిగా యేసు ప్రభు వారి లోకంలోకి వచ్చారనమాట. దానికి ముందుగా ఎందుకు అలాంటి పరిస్థితి వచ్చిందంటే ఈ మాట చదువుతాను, అప్పుడు మీకు అర్థమవుతుంది. తీతుకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదహారో వచనమండి. దేవుని ఎరుగుదుమని వారు చెప్పుకుంటున్నారు. చాలామంది దేవుని ఎరుగుదుమని, దేవుడు మాకు కనిపించాడని చెప్పుకుంటున్నారు. కానీ పనులు ఎలా ఉన్నాయి? అసహ్యులు, అవిధేయులు, ప్రతి సత్కార్యం విషయము భ్రష్టులై ఉండి, అంటే మనుషులే భ్రష్టులై ఉండి మంచి పనుల విషయంలో వాళ్ళు మంచిగా లేరండి, భ్రష్టులై ఉండి వారి క్రియల వలన మేము దేవుణ్ణి ఎరగము అన్నట్టున్నారు. అసలు మాకు దేవుడే తెలియదు అంటే మాటల్లో ఏం చెప్తున్నారు? దేవుణ్ణి ఎరుగుదాం, మనం దేవుణ్ణి చూసాం, దేవుడు రాత్రి ప్రత్యక్షమయ్యాడు, యేసుప్రభు రాత్రి మాకు కనిపించాడు అని చెప్పి మాయ మాటలు చెప్పి సంపాదించుకుంటున్నారు. కానీ వాళ్ళ క్రియలు ఏం చెప్తున్నాయి? మేము అసలు దేవుణ్ణే ఎరగము అన్నట్టు చెప్తున్నాయి. ఇది గుర్తుపెట్టుకోండి, ఇది మనసులో పెట్టుకోండి. ఇంకో వచనం రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయంలో ఇంకో మాట చదువుతాను. ఇరవై ఒకటో వచనమే చదువుదాం, అంటే చాలా వచనాలు ఉంటాయి కానీ ముఖ్యంగా ఇది చదువుదాం. మరియు కొంతమంది దేవుణ్ణి ఎరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు కూడా చెల్లింపడం లేదు. కానీ ఇందాక నేను చెప్పాను మందిరంలో కృతజ్ఞతాస్తుతులు ఖచ్చితంగా ఉండాలి. దేవుణ్ణి ఎరిగిన వారు ఏం చేస్తారు? దేవుణ్ణి బాబా అది నాయనా అది నాయనా అడుక్కోవడం కాదు, అసలు ఇప్పుడు వరకు ఈ జీవితం ఇచ్చిందే నువ్వు, ప్రతి క్షణం ఊపిరిస్తున్నదే మీరు, ఈ కుటుంబాన్ని ఇచ్చింది నీవు, ఈ భర్తనిచ్చింది నీవు, భార్యనిచ్చింది నీవు, పిల్లల్నిచ్చింది నీవు, ఇంటినిచ్చింది నీవు, ఈరోజు నా నా ఒంటి మీద బట్టలు కూడా ఇచ్చింది నువ్వు. అనుక్షణము దేవుడు ఏమిస్తాడండి? ఊపిరిచ్చేవాడు. ఊపిరి కానీ ప్రాణం ఇచ్చేవాడు కంటే ఏం కావాలండి? అది ఎరిగి దాని కొరకు ఏం చేయాలి? దేవునికి thanks చెప్పాలి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేదు కానీ ఏమయ్యాడంట? తమ వాదముల యందు వ్యర్థులయ్యారు. ఇప్పుడు దేవుడు విషయంలో చాలామంది వాదాలు పెట్టుకుని ఏమవుతున్నారు? వ్యర్థులు అవుతున్నారు. అసలు దైవత్వం ఎవరికి తెలియట్లేదు. దైవత్వాన్ని దేవుణ్ణి నమ్ముకోండి మీకు ఆశీర్వాదం వస్తుందని చెప్పేస్తున్నారు. కానీ ఆ ఆ నమ్ముకున్న వారిలో ఆ జీవి ఆ ఆశీర్వాదం చాలా మందిలో కనిపించట్లేదు. కనిపించకపోతే ఏం జరుగుతుంది? దేవుణ్ణి ఎరుగుతాం, మేము నమ్ముకున్నాం అని చెప్పుకుంటున్నారు, కానీ ఏమన్నాడు? వాదాలు పెట్టుకుంటున్నారు, దేవునిగా మహింపరచట్లేదు. అంటే ఒకడు దేవుణ్ణి నమ్ముకుంటే అతని జీవితం దేవుణ్ణి గొప్ప చేసేటట్టుగా ఉండాల, దేవుణ్ణి మహింపరిచేటట్టుగా ఉండాల. అంటే దేవుణ్ణి నమ్ముకున్నాడు, పాడైపోయాడు, దేవుణ్ణి నమ్ముకున్నాడు, ఏదో నష్టపోయాడు, అది కాదండి రావాల్సింది. దేవుణ్ణి నమ్ముకున్న వారు నిత్యము ఆయన్ని స్తుతిస్తారు. స్తుతించేటట్లుగా ఉండాలి. ఎప్పుడు thanks చెప్పేటాలి దేవుణ్ణి. అంటే ఆయన ఇస్తూ ఉంటాడు, మనం ఏం చేయాలి? కృతజ్ఞత కలిగి ఉండాలి, ఆయన స్తుతించాలి. స్తోత్రం ప్రభువా, కృతజ్ఞతలు ప్రభువా, thanks ప్రభువా, thanks తండ్రి అని ప్రతిసారి ఏం చేయాలి? ఆయనకి thanks చెప్పాలి. అంటే మీరు ఏదన్నా చిన్న సాయం చేసి thanks చెప్పకపోతే మళ్ళీ సార్ అడిగితే ఏమంటారు? లేదంటారు. మీరు అంటారు అనమండి, మొన్న ఇచ్చే ఇచ్చోలే బోడి అన్నారనుకోండి, మీరు మళ్ళీ నెక్స్ట్ అడిగితే ఇస్తారా? మరి మీకే అలాంటిది ఉంటే ఆయన మంచి దేవుడు అండి. మనం మనమైతే అలా అన్నా కూడా ఎన్నోసార్లు దేవుడు ఏమి ఇచ్చాడు ఏమి ఇచ్చాడు, నా ముఖం ఏమీ లేదు నాకు అంటారు. ఏమి లేకపోవడం ఏంటి? అసలు నీకు ఊపిరిచ్చేది ఆయన, ఈ శరీరం ఇచ్చిందే ఆయన, ఈ ప్రకృతి అంతా చేసింది ఆయన, రోజు అన్నం పెట్టేది ఆయన, ప్రతి జీవి ఆకలిని తీర్చి తృప్తిపరిచేది ఆయన. ఆయన సెలవు లేక భోజనము చేసి తృప్తి పొందుట ఎవడికి సాధ్యమో కాదన్నాడు. అంటే మరి ఇప్పుడు ఇప్పుడు భోజనం పెట్టింది దేవుడు అవుతుండే, తింటా తింటా కూడా తిడతా ఉంటారండి దేవుణ్ణి. ఏంటి మాంసం నవ్వులతో కూడా దేవుణ్ణి తిడతారు. ఒక రోజు ఇశ్రాయేలీలు అలాగే చేశారు. అబ్బాయి బాబా అక్కడ మేము మాంసం తినేవాళ్ళం, అక్కడ దోసకాయలు, కీరకాయలు, ఆ ఉల్లిపాయలు ఇవన్నీ తినేవాళ్ళం, ఇక్కడ ఏంటి ఏమీ లేదు, ఇక్కడ మన్నా సవీసారం లేదు అన్నారు. అప్పుడు దేవుడు వాళ్ళకి మాంసం ఇచ్చాడండి, పక్షులు ఇచ్చాడు. అవి తింటా ఉండగానే అది అరణ్యంలో సంపేతకు తీసుకొచ్చినటువంటి మనల్ని అంటారు. మళ్ళీ వాళ్ళే కాదు, ఇప్పుడు ప్రతి మనిషిలో అంతే, అలాగే తింటానే ఉంటారు దేవుడిని, ఏదో సనుగుతూనే ఉంటారు. అసలు దేవుడికి అసహ్యమైంది సనుగుడు. కానీ దేవుడిని మీరు స్తుతించండి. నాయన, ఈ జీవితం ఇచ్చిందే మీరు, ఈ కుటుంబాన్ని ఇచ్చిందే మీరు, ఈ నా జీవితంలో ప్రతిదీ మీరే ఇచ్చారు అని అనండి. ఎప్పుడు అసలు మీరు కీడు అనేది చూడరు. మీ జీవితకాలం అంతా మీకు క్షేమం కలగడం చూస్తారు. దైవత్వంలో సనుగుడు లేదు, దైవత్వంలో సనుగుడు లేదు, చింత లేదు, బాధ లేదు, కన్నీరు లేదు, దుఃఖం లేదు. దైవత్వంలో ఉన్నది ఏంటి తెలుసా? ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, సాత్వికము, మంచితనము, విశ్వాసము, ఆశ నిగ్రహము. మరి ఇవేవి కూడా మనలో కనిపించకపోతే అసలు మనం దేవుణ్ణి నమ్ముకున్నామని ఎలా తెలుస్తుంది? కనుక ప్రియులారా, చాలా సూటిగా ఉంటుంది వర్తమానం, మీరు అర్థం చేసుకోండి.
వీళ్ళు దేవుణ్ణి ఎరుగమని చెప్పుకునే వాళ్ళేమో ఎరగనట్లుగా జీవిస్తున్నారు. ఎరిగిన వాళ్ళేమో ఆయన మహిమపరచడం మానేసి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం మానేసి వాదాలు పెట్టుకొని వ్యర్థులవుతున్నారు. అంటే దేవునికి పనికి రాకుండా పోయారు చివరికి. అంటే దేవుని నమ్మిన వారి ద్వారానే దైవత్వం మిగిలిన వాళ్ళకి, దేవుడు తెలియని వాళ్ళకి తెలియాలి. మన ద్వారానే దేవుడు తెలియాలి వాళ్ళకి. మనమే దేవుడిని ఎరగనట్టుగా జీవిస్తే మిగిలిన వాళ్ళకి ఎలా దేవుడు తెలుస్తాడు? కాబట్టి మా దేవుడు గొప్ప, మీ దేవుడు దేవుడు కాదు, మీ దేవుడు అది ఇది అన్నాం అనుకోండి, ఆ విధంగా ఎవరికి దేవుడిని పరిచయం చెయ్యలేము. మీ దేవుడు మా దేవుడు అని మనం ఎప్పుడు అనకూడదు. ఎందుకు అనకూడదంటే అసలు అందరికీ దేవుడు ఒక్కడే. మీ సూర్యుడు మా సూర్యుడు అనండి, పోనీ మీ చంద్రుడు మా చంద్రుడు అనండి, మీ భూమి మా భూమి, మా ఇల్లు మీ ఇల్లు అనొచ్చు, కానీ మీ భూమి మా భూమి అంటే ఏదైనా ఉందా? మన అందరం వెళ్ళే రోడ్డు ఏంటి? మీ రోడ్డు మా రోడ్డు. అంటే మీ మీ ఇంటి ముందు ఉన్నది మీ రోడ్డు, మా ఇంటి ముందు ఉన్నదే మా రోడ్డు. మరి రో అందరం వెళ్ళే మెయిన్ రోడ్డు అది మీది మాది అంటారా? గమనించండి. కనుక ఇంకా మా ఒకవేళ మా నీళ్లు మీ నీళ్లు అనొచ్చేమో, అలా అంటే అనొచ్చేమో, కానీ కానీ మా గాలి మీ గాలి అని ఎవరన్నా అంటారా? అంటా కుదురుతుందా? కరోనా వచ్చి గాలి యొక్క అవసరత, ఆక్సిజన్ యొక్క అవసరత ఎంత విలువైందో తెలియచెప్పినా కూడా ఎవరికి బుద్ధి అనేది రాలేదు. గ్యాస్ ఆక్సిజన్ సిలిండర్ కోసం తిరిగారు తప్ప దేవుడు ఉచితంగా ఆ ఆక్సిజన్ని ఇస్తున్నా ఆ ఆక్సిజన్ని చెట్ల ద్వారా ఇస్తుంటే ఆ చెట్లు నరికేసి రకరకాల తగలబెట్టేసుకుంటున్నాడే తప్ప దాని వాల్యూ అర్థం కాలేదు. దేవుడు ప్రకృతిని కాపాడుకోండి అయ్యా, ఆ ప్రకృతి మీకు ఆరోగ్యం ఇస్తుంది, ఆయుష్నిస్తుంది, లేకపోతే మీలో వ్యాధి నిరోధక శక్తి పోయి మీరు దేవుడిని తిరుగుబాటు చేస్తారు, తిడతారని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు. కూర్చున్న కొమ్మను నరుక్కుంటాడు మనిషి. ఎలాంటాడండి? తాను కూర్చున్న కొమ్మని నరికేస్తాడు, తన గొయ్య తనే తీసేసుకుంటాడు. బండను దొర్లించువాడు ఆ ఆ బండ కింద నలిగిపోతాడు, గొయ్యి తవ్వేవాడు ఆ గోతులోనే పడతాడు, గుంటలోనే పడతాడు. చెట్టు నరికేవాడు తన అపాయం తెచ్చుకుంటాడు, చెట్టు నరికితే అపాయం తెచ్చుకుంటాడు. కనుక ఎప్పుడు కూడా పిచ్చి మొక్కలని అదే అనకండి, అవసరం లేని కూడా చేయండి, కానీ పెంచండి, మొక్కలు పెంచండి. కనీసం మీ ఇంట్లో కనీసం కుండీలో అయినా రెండు ఒకటి రెండు మొక్కలు పెంచండి మీ ఇంటి దగ్గర, అవకాశం ఉన్నంత మట్టుకు. ఎందుకంటే అవి మేలు చేసేవే కానీ కీడు మాత్రం ఎన్నటికీ చెయ్యవు. పిల్లరా, ఈ ప్రకృతిలో ప్రతి అణువణువున క్రీస్తున్నాడు. ఏంటండి? ప్రతి అణువణువున క్రీస్తున్నాడు. అదే యోహాను యోహాను సువార్త ఒకటో అధ్యాయము నాలుగో వచనం చూడండి. నాలుగో వచనం ఏముంది? కలిగి ఉన్నదేదియు, మూడో వచనం సమస్తము ఆయన మూలముగా కలిగిను, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు. అంటే ఇప్పుడు కలిగి ఉన్నది ఏది యేసుక్రీస్తు లేకుండా కలగలేదు. గుర్తుపెట్టుకోండి, ఏదైనా భూమి మీద ఉందంటే అది ఎవరి మూలంగా కలిగిందంట?
సమస్తము ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. ఇప్పుడు మీరు ఎవరన్నా ఫలానాది యేసుక్రీస్తు లేకుండా కలిగింది అని ఏదన్నా ఒకటి చూపించాలి నాకు వస్తువు, అప్పుడు నేను యేసుప్రభుని ఇడిచిపెట్టేస్తా. ఇది యేసుప్రభు చేయలేదండి అని ఏదన్నా వస్తువు చూపించుకొచ్చి నాకు తీసుకొచ్చి చూపిస్తే కొలసి పత్రికలు అంటాడు, ఆకాశం మందు ఉన్నవి కానీ, భూమి మీద ఉన్నవి కానీ, భూమి క్రింద ఉన్నవి కానీ, లేకపోతే కనిపించేవి కానీ కనిపించనివి కానీ, అవి ప్రభుత్వాలైనా అధికారములైనా సృష్టించబడిన మరి ఏదైనా కూడా ఆయన లేకుండా ఏది కలగలేదు. అన్నిటికీ ఆయనే ఆధారభూతుడు, అన్నిటికీ ఆయనే ఆది సంభూతుడు, సమస్తమునకు ఆయనే ఆధారభూతుడు అని చెప్తున్నాడు. ఆయన నిత్యము ఎల్లప్పుడూ ఉన్నవాడు, ఉండునను వాడు. కాబట్టి దేవుడు అనేటువంటి వాడు ఎలా ఉన్నాడు, ఏ విధంగా ఉన్నాడు, ఆయన లక్షణాలు ఏంటి, ఆయనలో ఉన్నటువంటి ఆ స్వభావం ఏంటి, ఆయన స్వరూపం ఏంటి, అది మనము తెలుసుకోవాలి. తెలుసుకోవాలనుకున్నప్పుడు ఒక మూడు వచనాలు మీకు చూపిస్తాను. ఏంటంటే అవి దేవుడి గురించి ఎంత గట్టిగా చెప్తున్నారు ప్రతి మతంలోనూ కదా, అందరూ చెప్తున్నారు మా దేవుడు గొప్ప అంటే మా దేవుడు గొప్ప అని, మా దేవుడే సృష్టికర్త అంటే మా దేవుడు సృష్టికర్త అంటారు. ఎందుకు ఏళ్ళేళ్ళ దెబ్బలాడుకొని వ్యర్థులవుతున్నారు తప్ప నిజంగా అందరూ కలిసి, మన అందరూ మనుషులమే కదా, అందరం కలిసి ఆ నిజదైవం ఎవరో కనుక్కోవాల్సిన బాధ్యత ఉందా లేదా? కొట్టుకు సావాలా లేకపోతే ఆయన కనుక్కోవాలా? ఆయన కనుక్కుంటే అందరూ హ్యాపీగా ఉంటాం కదా. అంతేగాని నేను గొప్ప అంటే నేను గొప్ప అంటాడు, ఏ మా సంఘమే మంచిది, మా సంఘమే పరలోకం వెళ్తుంది అంటే మా సంఘం ప-. క్రైస్తవులు కూడా ఇలాగే ఏడుతున్నారు. అందరికీ మన అందరికీ ప్రభు యేసుక్రీస్తు అందరికీ ప్రభువా, లేకపోతే ఒక్కొక్క సంఘానికి ఒక్కొక్క ప్రభు ఉన్నాడా? అందరికీ ఒకే బైబిల్ ఉందా? ఒక్కొక్క సంఘానికి ఒక్కొక్క బైబిల్ ఉందా? అందరికీ ఈ వాక్యమేనా, ఇంకొక వాక్యాల్లో తేడాలు ఉన్నాయా? కనుక ఆ రూట్లోకి వెళ్తే చాలా విషయాలు ఉంటాయి. అయితే దైవత్వాన్ని ఎరగకుండా కూడా దేవుడి గురించి చెప్పేవాళ్ళు ఈ లోకంలో ఎక్కువ మంది అయిపోయారు అనమాట. ఒకడు దేవుడి గురించి చెప్పాలి అని అంటే ఆ దేవుళ్ళో ఉన్నటువంటి ప్రధానమైన ఆయన స్వరూపాన్ని, ఆయన దైవత్వాన్ని మనం ఎరగాల, మనం అనుభవించాల, మనం రుచి చూడాల, మనం ఎక్స్పీరియన్స్ చేయాలా మన జీవితంలో. దేవుడు అనే విషయం వ్యక్తిగతంగా ఎక్స్పీరియన్స్ చేయాలా. అది నేను మీకు చెప్పేస్తానో, మీరు నాకు చెప్పేస్తానో, లేకపోతే మీకు నేను ఏదో చూపించేస్తానో, మేము మిమ్మల్ని ఏదో బా భ్రమకు గురి చేస్తే మాయ మంత్రాలు చేసేస్తానో, మాయ చేసేస్తానో, ఏదేదో జిమ్మికలు చేసేసి హిప్నటైజం చేసేసి వశీకరణం చేసేసుకొని ఈరోజు ఏదో జరిగిపోతుంది మీ జీవితంలో అన్నట్టుగా మీలో భ్రమ కల్పించే చేసేది కాదు. ఆ పరమాత్ముడిని మీకు పరిచయం చేస్తే అది మీరు ఎక్స్పీరియన్స్ చేసి ఆ యేసు ప్రభువులో ఉన్నటువంటి జీవాన్ని మీరు అనుభవించాల, మీరు జీవించాల.
అందుకే సంఘం, అందుకే మనకు చర్చ్ కావాలి, అందుకే దేవుని మందిరానికి వెళ్ళాలి. తిమోతికి రాసిన పత్రికలు మొదటి పత్రిక మూడో అధ్యాయం పదిహేనో వచనం ఒకసారి చదవండి. ఏమంటాడు అక్కడ తెలుసా? దేవుని మందిరములో అనగా జీవము గల దేవుని సంఘములో జనులు ఎలాగూ ప్రవర్తించాలో నీకు తెలియాలి, ఓ సేవకుడా నీకు తెలియాలి. అంటే అర్థమేంటో తెలిసి ఇంకా వివరంగా ఆలోచన చేస్తే అసలు దేవుని సంఘములో జనులు ఎలా జీవించాలా, ఎలా ప్రవర్తించాలా, ఎలా నడుచుకోవాలా, అది తెలియడానికే మనం సంఘానికి వెళ్ళాలా. అర్థమైంది మీకు? ఒక మనిషి ఎలా జీవించాలో తెలుసుకోవడానికి చర్చికి వెళ్ళాలి, మన కోరికలు తీర్చుకోవడానికి కాదు, మన ఆపదల్లో వెళ్ళడం కాదు. అసలు ఒక మానవుడు ఎలా జీవించాలో, ఆ దైవాన్ని ఎలా కొలవాలి, ఎలా సేవించాలో తెలుసుకోవడానికే మనం మందిరానికి వెళ్ళాలి ప్రియులారా. అది గుర్తుపెట్టుకోండి. దేవుని మందిరానికి ఎందుకు వెళ్ళాలయా, చర్చికి వెళ్ళవలసిన అవసరం ఏంటని అంటే ముందు అది ఇంపార్టెంట్, ముందు అది ఇంపార్టెంట్. అన్నిటికంటే ముఖ్యమేంటో తెలుసా? దేవుని సన్నిధికి వెళ్ళడం, దేవుని మాటలు వినడం. అప్పుడు మీరు ఏ పని తలపెట్టారో, ఏ కార్యం తలపెట్టారో, మీ జీవితంలో లోటు ఏముందో, మీ జీవితంలో సమస్య ఏముందో, ఆ సమస్యని ఎలా పరిష్కరించుకోవాలో ఆ దేవుని మందిరంలో ఆయన ఏం చేస్తాడు, మనకి మంచి ఆలోచననిస్తాడు. దాన్ని దానిలో విజయం సాధించడానికి ఏది మనకు తోడ్పడుతుందో, ఏది మనకు బలాన్ని ఇస్తుందో, ఏది మనకు ఆదరణ ఇస్తుందో, ఏది మనకు ధైర్యాన్ని ఇస్తుందో ఆ ధైర్యాన్ని, ఆ విశ్వాసాన్ని మనలో నింపుతాడు. అప్పుడు మనం వెళితే మనం చేయునదంతయు అదేమవుతుంది, సఫలమవుతుంది అన్నాడు. ఏంటండి, చేసేదంతా ఏమవుద్ది? సఫలమవుతుంది, ఆయన ఫలింపజేస్తాడు అన్నాడు. ప్రియులారా, దేవుడంటే ఫలింపజేసేవాడు, అభివృద్ధి చేసేవాడు, ఆశీర్వదించేవాడు, బలపరిచేవాడు, భయపెట్టేవాడు కాదు. మనల్ని ఏదో భయపెట్టి భ్రమకు గురి చేసి ఏ నన్ను నమ్మండి, నమ్మకపోతే చంపేస్తాను, నరకంలో వేస్తాను అనేవాడు కాదు. ఆయన ప్రేమను తెలుసుకొని ఆయన నమ్మమని చెప్తున్నాడు. ఏంటండి, మానవుల ఎడల ఆయనకున్న ప్రేమ ప్రత్యక్షమైంది, అదే క్రిస్మస్. ఏంటండి, ఇందాక చదివాం కదా తీతుకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఐదో వచనం లేదా నాలుగో వచనం ఒకసారి చదవండి ఎవరన్నా. మన రక్షకుడైన దేవుని యొక్క దయయు మానవులు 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 ఎడల ఆయనకున్న ప్రేమయు ప్రత్యక్షమైంది. అప్పుడు మన క్రియలు మళ్ళా కాదంటాడు, తన కనికరంతోటే మనల్ని రక్షించాడని చెప్తున్నాడు అక్కడ. మనము నీతిని అనుసరించి చేసిన క్రియలు కాదు, తన కనికరము చొప్పుననే మనలను రక్షించాడు అని చెప్తున్నాడు. ప్రియులరా, దేవు మానవులు ఎడల దేవుడికి ప్రేమ ఉంది. మీ బిడ్డలంటే మీకు ఎంత ప్రేమ ఉందో ఆ ప్రేమకు కారణం దేవుడే.
ప్రేమ మీలోనే కాదు, ప్రతి జీవం జీవరాశిలోనూ ఉంది. పిల్లరా, కుక్కకి ప్రేమ ఉంది తన బిడ్డలంటే, ఏమండి? ఆవుకి ప్రేమ ఉంది తన తన దూడంటే. ఇలాగ జీవరాశులన్నింటినీ, చేపలు చూడండి, ఆ బిడ్డల మీద తమ సంతానాన్ని వృద్ధి చేసుకుంటున్నాయి, కాపాడుకుంటున్నాయి, పోషించుకుంటున్నాయి. ఇలా ప్రతి జీవరాశి, మొక్కలకు మొక్కలకు జీవం లేదా? అవి విత్తనాలు ఇవ్వట్లేదా? అవి అభివృద్ధి చేసుకోవట్లేదా తమ జాతిని? ప్రతి మొక్క కూడా విత్తనములిచ్చే ప్రతి చెట్టు, ప్రతి దాంట్లోనూ ఏముంది? జీవం ఉంది. అలాగే ప్రతి దాంట్లోనూ కూడా ప్రేమ ఉంది, ఆ అభివృద్ధి ఉంది, విస్తరణ ఉంది. అందుకనే మనకింకా తినడానికే భోజనం దొరుకుతుంది. మనకులాంటి బుద్ధి వాటికి ఉంటే మనకు భోజనం దొరకదు. ఆలోచించారా? మనలాంటి స్వార్థం మేకలకుంటే మనకు మేక మాంసం దొరకదు. మనలాంటి స్వార్థం కోళ్ళకుంటే మనకి చికెన్ దొరకదు. గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. పులులు సింహాలు ఎందుకు లేవు? మనం తినేసాం, ఇంకా అవి దొరకట్లేదు. వాటిని అందరూ తినడానికి గవర్నమెంట్ ఒప్పుకోదు, అందుకని అవి నశించిపోయినాయి. మరి కోళ్ళు మేకలు ఎందుకున్నాయి? అవి మనం తింటున్నాం కాబట్టి మనం పెంచుకుంటున్నాం వాటిని. మరి పులులు మేకల్ని, పులుల్ని సింహాలని ఎందుకు పెంచుకోవట్లేదు? ఏదో టైంలో మనల్ని తినేస్తాయని. అవునా? మనల్ని తినేస్తాయి అన్న వాటిని కూడా మనిషి తినేశాడు, చంపేశాడు. అందుకే అవి లేకుండా పోయాయి. గమనించండి, ఇలా ప్రకృతిని పాడు చేసుకుంటూ తనకు తానే హాని చేసుకుంటున్నాడు. కారణం ఏంటంటే ప్రకృతిలో ఉన్న దైవత్వం మనిషికి అర్థం కాల. ప్రతి అణువణువున ప్రతి అణువణువు కూడా అణువణువున క్రీస్తు ఉన్నాడు. ప్రతి పదార్థములో క్రీస్తు ఉన్నాడు. ప్రతి చెట్టులో క్రీస్తు ఉన్నాడు. ఆయన సర్వాంతర యామి, ఇక్కడ ఉన్నాడు అక్కడ లేడు అనేది ఏమి లేదు. ప్రియులారా, ప్రతి ఒక్కరిలోనూ ఆయన స్వరూపం ఉంది. నేను ఒక ప్రశ్న అడుగుతాను చెప్పండి. ఇప్పుడు దేవుడు ఉన్నాడు అనడానికి మనిషిలో ఒక గుర్తుంది, ఎవరన్నా చెప్పాలి. మనిషిలో దైవ స్వరూపం ఒకటి ఉంది, అది ఎవరన్నా చెప్పగలిగితే నేను సంతోషిస్తాను. దైవ స్వరూపం ప్రతి జీవరాశిలోని ప్రకృతిలోనూ ఉన్నట్లుగానే మనిషిలో ఉంది దైవ స్వరూపం. అదేంటో ఎవరన్నా చెప్తారా? పరలోక రాజ్యానికి వెళ్తారా వెళ్ళరని డౌట్ అవసరం లేదు. ఇక ప్రతి మనిషిలోనూ ఆయన ప్రేమ ఉంది. ఆ ప్రేమ దేవుని మూలంగా కలిగింది. ప్రేమకు మూలం దేవుడే. దేవుని స్వరూపము ప్రేమ. ఆ ప్రేమ మీ హృదయంలో ఉంది, మీలో ఉంది. అందుకే మీ బిడ్డలను ప్రేమిస్తున్నారు, అందుకే మీ కుటుంబాన్ని ప్రేమిస్తున్నారు, అందుకే మీరు ఇక్కడ వరకు నడిచి వచ్చారు, ఈ స్థలంలోకి వచ్చారు. దైవ స్వరూపం ప్రేమ ప్రతి వ్యక్తిలోనూ ఉంది. దొంగల్లో ఉంది, దోచుకుల్లో ఉంది, పాపిష్టుల్లో కూడా ఉంది. అందుకే దొంగోడు కూడా కుటుంబాన్ని ప్రేమిస్తాడు, భార్యను పోషిస్తాడు కదా. మోసగాడు, కల్తీ చేసేవాడు కూడా ఇస్తాడు. అంటే ఆడు ఆడి ప్రేమలో ఏముంది? స్వార్థం ఉందన్నమాట. ఆడి ప్రేమలో ఏముంది? స్వార్థం ఉంది. అది నిజమైన దేవుడి వల్ల కలిగిన ప్రేమ కాదు, దైవ స్వరూపమే. కానీ వాడి అవసరాన్ని బట్టి వాడు అలా ప్రవర్తిస్తున్నాడు, వాడు స్వార్థంతో ప్రవర్తిస్తున్నాడు. కానీ దేవుని వలన వాడి దేవుని మాట విని ఆ దైవ ప్రేమను అతను ఎరిగితే కనుక అప్పుడు అతను నిజమైన ప్రేమను ప్రేమిస్తున్నప్పుడు, యథార్థమైన ప్రేమతో ప్రేమిస్తున్నప్పుడు, విశ్వాసాన్ని బట్టి ప్రేమిస్తున్నప్పుడు, సత్యమును బట్టి ప్రేమిస్తున్నప్పుడు, నీతిని బట్టి ప్రేమిస్తున్నప్పుడు ఒక అద్భుతమైనటువంటి జీవితాన్ని జీవిస్తాడు. అదే దేవుడు జీవించే జీవితం, అది యేసు ప్రభు జీవించే జీవితం. అది మీకు సింపుల్గా అర్థమయ్యేట్టుగా చెప్తాను. ఒక మాట, యోహాను సువార్త ఒకటో అధ్యాయము పద్దెనిమిదో వచనం చూడండి. ఎవడును ఎప్పుడైనను అసలు దేవుని చూడలేదు. దేవుణ్ణి ఎవరో చూడలేదంట. మరి అందరూ దేవుడి గురించి చెప్తున్నారు. తండ్రి రొమ్ముననున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరిచెను. అంటే వాడు చెప్తున్నాడు, ఎవడును ఎప్పుడైనను దేవుడిని దేవుణ్ణి చూడలేదు. గుర్తుపెట్టుకోండి, ఇది మనసులో పెట్టుకోండి. ఎవరును ఎప్పుడును దేవుణ్ణి చూడలేదు. అయితే ఆ చూడని దేవుణ్ణి ఎవరు బయలుపరిచారంట? ఆ ఆ పరమ తండ్రి, ఆ దేవుణ్ణి రొమ్మునన్నటువంటి ఆయన కుమారుడు, అద్వితీయ కుమారుడు, జనతైక కుమారుడు, ఏకైక కుమారుడు, ప్రేమ కుమారుడు ఆయనను బయలుపరిచాడు. అంటే ఎవ్వరు చూడని దేవుణ్ణి ఎవరు బయలుపరిచారు ఈ ప్రపంచానికి? యేసు ప్రభు. గుర్తుపెట్టుకోండి, ఇదే మీకు ఈ మెసేజ్కి, ఈ వర్తమానానికి, ఈ సందేశానికి, దేవుడు మీకు ఇచ్చేటువంటి ఆశీర్వాదానికి మూలం ఇదే. ఇప్పుడు నేను మనుషుల్లో దైవత్వం నింపడానికి యేసు ప్రభు వచ్చాడని చెప్తున్నాను కదా. ఆ యేసు ప్రభు ఆ తండ్రిని ఎలా బయలుపరిచాడు, ఆ దైవాన్ని ఎలా బయలుపరిచాడో మనం మనం తెలుసుకుంటే గనక, మనం అనుభవిస్తే గనక, అది మనం గ్రహిస్తే గనక, మనకు బాగా అర్థమైతే గనక ఆ దైవత్వం మన హృదయాల్లో నింపబడుతుంది. అప్పుడు ఆయన ప్రేమను బట్టి మనం ప్రేమిస్తున్నప్పుడు మనము సంతోషిస్తాము, మన కుటుంబం సంతోషిస్తుంది, మన ఇరుగు పొరుగు వారు సంతోషిస్తారు, మన గ్రామం సంతోషిస్తుంది. ఈ లోకమంతా ప్రేమ ప్రేమ సమాజం ఏర్పడుతుందండి. అంత అద్భుతమైంది. సమ సమాజం అంటారు కదా, మంచి సమాజం అంటారు కదా, అలాంటి సమాజం యేసు ప్రభు చెప్పిన బాటలో, యేసు ప్రభు చూపించినటువంటి బాటలో, యేసు ప్రభు అంటాడు నేనే మార్గం అన్నాడు కదా. ఆ మార్గము ఎలా ఆయన ఆయన ఎలా మార్గమయ్యాడు అన్నది అర్థమైనప్పుడు నిజంగా ఎంతోమంది ఆనందించే విధంగా, ఎంతోమంది ఆశీర్వదించబడే విధంగా మనం జీవించడానికి దేవుడు ఏర్పాటు చేశాడండి. ఇంకొక మాట, తిమోతికి రాసిన మొదటి పత్రిక, తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పదహారవ వచనం. దేవుడు అంటండి సమీపరాని తేజస్సులో దేవుడు దేవుడు మాత్రమే వసించుచు ఆయన అమరత్వము గలవాడే ఉన్నాడు. అసలు దేవుడి స్వభావం ఏంటంటే ఆయన్ని ఎవరు మానవులు ఎవరు కూడా సమీపించలేరు, చూడలేరు, సమీపించలేరు. ఆయన మాత్రమే నివసిస్తున్నాడు. ఆయనకి మరణము లేదు, అమరత్వము కలిగిన వాడు. ఆయనకి మరణం లేదు, ఆయనకి పుట్టుక లేదు, చావు లేదు వాస్తవానికి. మరి యేసు ప్రభు ఎలా బయలుపరిచాడు? అది అది అర్థమైతేనే మీకు అర్థమవుద్ది అనమాట. చూడండి అన్నాడు, మనుష్యులలో ఎవడును ఆయనను చూడలేదు. గుర్తుపెట్టుకోవాలి, మనుష్యులలో ఎవడును చూడలేదు, ఎవడును చూడనేరడు. అర్థమైందా? అర్థమైన వాళ్ళు కుడి చేయి చూపించండి, చూడలేదు అన్న వాళ్ళు చేయించండి, చూశాను అన్న వాళ్ళు చేయొత్తండి. ఇక్కడ వాక్యం ప్రకారంగా అసలు దేవుడిని చూసిన ఏ మనిషి అయినా ఉన్నాడా? మరి పాస్టర్ గారికి ఏ పాస్టర్ గారు, చాలా మంది పాస్టర్లు చెప్తారు దేవుడు నాకు రాత్రి కల్లో కనిపించాడు మీ గురించి చెప్పేశాడని. కానీ బైబిల్లో ఏముంది? ఎవడును ఎప్పుడును చూడలేదు అంటే చూడ నేరడు అంటే ఏమన్నాడు? ఆయనకు ఘనతయు శాశ్వతమైన ప్రభావమును కలిగి ఉండునుగాక ఆమెనన్నాడు. అందరూ దేవుణ్ణి చూడాలని కోరుకుంది, అందరికి ఆశ ఉంది కదా. మీరు దేవుణ్ణి చూడడం కాదు, మీరే దేవుణ్ణి చూపించేటట్టుగా ప్రభు చేస్తాడు. అది గొప్ప విషయం. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్ చెప్పండి.